మూల ద్రావిడ వర్ణాలు తెలుగులో పరిణామం సంబంధించిన రీతుల గురించి ఇప్పుడు చూడబోతున్నాం. ఇది ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్, అంటే ఒక 10 మార్కులకు వచ్చే ప్రశ్న అన్నమాట. తెలుగు మూల ద్రావిడం నుంచి వచ్చిన భాషల్లో ఒకటి. మూల ద్రావిడం అనేది ఎలా ఉంటుందో ఏంటో ఎవరికీ తెలియదు. కాకపోతే కొన్ని రకాల ఇప్పుడు డైనోసార్కి సంబంధించి రకరకాల ఎముకలన్నీ ఒక చోటు నుంచి ఇంకో చోటు నుంచి తీసుకొచ్చి ఒక చోట కూర్చి దాని మీద ఈ ఎముక ఇంత ఉంది కాబట్టి దీని మజిల్ ఇంత ఉంటుందని ఒక అంచనాకు వచ్చి ఆ కాలం నాటి పరిస్థితులను బేస్ చేసుకుని స్కిన్ కలర్ ఇలా ఉంటుందని చెప్పి అలా ఒక డైనోసార్ పిక్చర్ని మనము చూసాం. అంతేగాని డైనోసార్లు ఇలా ఉంటాయని ఎవరు బొమ్మ గీసి చెప్పలేదు. అలాగే మూల ద్రావిడ భాష కూడా తమిళము, మలయాళము, కన్నడము మిగిలిన ద్రావిడ భాషలు తీసుకుని ఆ ద్రావిడ భాషల్లో ఉండే కొన్ని కామన్ బేసిక్స్ వాటిని పెట్టుకొని ఇదిగో ఇవి మూల ద్రావిడ వర్ణాలు అని అనుకోవడమే అనమాట. ఇవి తెలుగులో ఎలా పరిణామం పొందాయి అనేది ఇప్పుడు మనం చూడబోతున్న ప్రశ్న. సో అందులో ఫస్ట్ ఏమేమి అంశాలు ఉంటాయంటే రఫ్గా చూసుకుంటే ఈవులు ఏవులుగా మారటం, అది ఒకటోది. రెండోది కకారం చకారంగా మారిపోవడం. అలాగే మూడోది దీన్ని తాళవీకరణం అని కూడా అంటాం. మూడోది చకారం సకారంగా మారిపోవడం. తర్వాత నాలుగోది టాకారం డాగా మారిపోవడం. ఐదు త అక్షరం ట అనే వర్ణంగా మారిపోవడం. ఆరు ప హాగా మారిపోవడం. ఏడు అలా లాగా మారిపోవడం. ఎనిమిది ఇస్తువర్ణం అంటాం, జెడ్ టిహెచ్తో దీన్ని పోల్చొచ్చు. ఇది డాగాను లాగాను రాగాను మారిపోవడం. తర్వాత కొన్ని దీర్ఘము అనేది హ్రస్వం కావడం. తర్వాతది వర్ణ వ్యత్యయం, అంటే వర్ణాలు వచ్చిన ఈ మార్పులు అనమాట. తర్వాత హల్లు మార్పు, తర్వాత ప్రత్యేక వర్ణంగా వెళ్ళటం, ఏర్పడటం. ఇవి దీనికి సంబంధించిన షార్ట్ గిస్ట్ అనమాట. యాక్చువల్గా దీనికి సంబంధించి మీరు ఈ ద్రావిడ భాషలో తెలుగు స్థానంలో ఈ అంశాలన్నీ చూస్తారు. ఇది జస్ట్ షార్ట్ కాబట్టి ఈ కీవర్డ్స్ని గుర్తుపెట్టుకుంటే రాయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ది ఈ ఊలు ఏ ఊలుగా మారటం, అంటే మూల ద్రావిడ వర్ణాలు ఈ రూపంలో ఉన్నవి మరియు ఊ రూపంలో ఉన్నవి. ఈ ఉంటే అది ఏగా మారింది, ఊ ఉన్న చోట అది ఓగా మారింది. ఇది మీకు ద్రావిడ భాషల్లో తెలుగు స్థానం అనే దాంట్లో కూడా ఫస్ట్ పాయింట్ అన్నమాట. అందులో ఏంటంటే ఎగ్జాంపుల్ చూద్దాం ఒకసారి. ఇక్కడ ముత్ అని ఉంది కదా, ఈ ముత్ కాస్త మొదలు అని మారిపోయింది అనమాట. ప్లస్ ఊ ఉంది కదా ఇక్కడ, ఇది కాస్త ప్లస్ ఓగా మారిపోయింది అనమాట. సో అలాగే మున్, అది కాస్త మున్ అనే అక్షరం కాస్త మోనేగా మారిపోవడం. ఇది మోనే మొన. ఇక్కడ మ్ ప్లస్ ఊ ఉంది కదా, ఇది కాస్త మ్ ప్లస్ ఓగా మారిపోయింది అనమాట. ఇలాగా ఈ ఊలు ఓ ఏ ఊలుగా మారటం అనేది తెలుగులో జరిగింది, మూల ద్రావిడంలో ఈ ఊలుగా ఉన్నాయన్నమాట. అలాగే కకారం చకారంగా మారటం. ఉదాహరణకి ఎగ్జాంపుల్కి కిలి, ఇది చిలుక అయిందనమాట.
కీమ్, కిలి అనేది చిలుకగా మారింది. కా అక్షరం చాగా మారిపోయింది అనమాట. సో మూల ద్రావిడంలో కిలి రూపంలోనే ఉంది అని నమ్ముతారు. తర్వాతది చిలుక అనేది కూడా అలాగే వచ్చిందనమాట. ఆ తర్వాత కీమ్, చీము ఇలాంటి పదాలు వచ్చాయి. సో ఇది కకారం చకారంగా మారిపోవడం. తర్వాత మూడోది చకారం సకారంగా మారడం. చుజి అది కాస్త సుడి, సుడి అనే అక్షరంగా మారడం. చ అనే అక్షరం స అనే అక్షరంగా ఇక్కడ మారడం గమనిస్తాం. చుజి సుడి అనే అక్షరంగా మారిపోవడం అనమాట. తర్వాత టా అనే అక్షరం డా అనే అక్షరంగా మారడం. ఓటు, ఓడు. ఇప్పటికీ కూడా ఇది ఓడు అంటే ఫెయిల్యూర్ అని అర్థం వస్తుంది కదా. తమిళం వాటిలో ఇంకా ఇలాగే టా అక్షరం అట్లాగే నిలబడింది, ఓటు ఓడు అనమాట. అలాగే తా అనే అక్షరము టాగా మారిపోవడం. ఉదాహరణకి తెంకాయ, then అంటే దక్షిణం, then అనేది ఒక దిక్కు అనమాట. ఈ తెంకాయలు దక్షిణం దిశగా కాసే కాయలు అని చెప్పి వీటిని then కాయలు అంటాం. ఇది కాస్త టెంకాయగా మారిపోయింది. తా అక్షరం ఇక్కడ టా అనే అక్షరంగా మారిపోయింది. తర్వాతది ప అనే అక్షరం హ అనే అక్షరంగా మారిపోవడం. ఉదాహరణకి పెచ్చు, ఇది కాస్త హెచ్చు ఇలా మారిపోయింది అనమాట. ఇది మూల ద్రావిడ వర్ణము, హెచ్చు అనేది తెలుగు పదం, తెలుగు వర్ణం అనమాట. తర్వాతది అలా కాస్త లాగా మారిపోవడం. కళ అది కాస్త కళ్ళు ఇది మారిపోవడం అనమాట. తర్వాత ఇది జ వర్ణం, జ్ ZTH అనే దాంతో వాడతాం. జ్ వర్ణం కోజీ, మామూలుగా కోరికోడ్ అంటాం, కోరికోట్, కోజికోడ్ ఇలాంటివి ఉంటుంది కదా. ఇప్పుడు దీనికి ఇంకొక ఉదాహరణ చూద్దాం. జ్కి ఏంటంటే ఇది డా లా రా ఈ మూడు అక్షరాలుగా మారిపోయింది అనమాట. ఉదాహరణకి చోజ్, చోడ, తెలుగు చోడుల గురించి మీరు చదువుతూనే ఉంటారు. చోళ, చోళ, ఈ చోళ గురించి మీకు తెలుసు. చోర, ఇది కూడా మీకు తెలుసు. అలా ఒక చ అనే అక్షరం జ్ అనే అక్షరం డాలారాలుగా మారిపోవడం అనేది మీరు గమనిస్తారు. ఇది మూల ద్రావిడ వర్ణం, ఇది డాలారాలు తెలుగులో పొందిన వర్ణాలు అనమాట. అటుపోతే ఇంకా ఇక్కడ కొన్ని దీర్ఘము హ్రస్వంగా కావడం. దీర్ఘం అంటే నాలు, అది కాస్త నాలు, నలువ, నా కాస్త నా అనే అక్షరంగా మారిపోవడం. దీర్ఘం కాస్త ఇక్కడ హ్రస్వంగా మారిపోయింది అనమాట. తర్వాత కోచర్ అని కాస్త కోరుగా మారిపోయింది. తర్వాతది వర్ణ వ్యత్యయం. వర్ణ వ్యత్యయము ఇప్పుడు నవ్వుటాల ఉందనుకోండి, నవ్వులాట, నవ్వుటాల. ఇక్కడ లా అక్షరం టా అక్షరంగా మారిపోయింది, అర్థంలో అయితే మాత్రం మార్పు లేదు. సో ఈ వర్ణ వ్యత్యయం కూడా మూల ద్రావిడం నుంచి తెలుగులోకి వచ్చిన పరిణామంలో ఒకటి. అలాగే కొన్నిటికి హల్లు మార్పులు, అలాగే కొన్ని ప్రత్యేక వర్ణాలుగా కూడా ఏర్పడిపోవడం ఈ పరిణామ రీతిలో ఒకటిగా చెప్పొచ్చు. సో అలాగా మూల ద్రావిడం నుంచి తెలుగు, కులి, కుయి మొదలైన ఉపభాష క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం ఆ ప్రాంతంలో విడిపోయింది అని ఆ తర్వాత తెలుగు స్వతంత్ర రూపం పొంది శాసన భాషగాను, ఆ తర్వాత మన సాహిత్యము ఇలాంటివన్నీ కూడా వచ్చిన భాష కానీ మిగిలిపోయింది అని చెప్పేసి ఒక కన్క్లూజన్ ఇస్తాం అనమాట. లేకపోతే కన్క్లూజన్ కూడా అవసరం లేదు, ఇది షార్ట్ ఆన్సర్ కాబట్టి. ఓకే, ఇది ఒక్కసారి వచ్చింది మన సివిల్స్లో, ఒకే ఒకసారి వచ్చింది, మళ్ళీ రాదని లేదు. 10 మార్కుల క్వశ్చన్కి ఇంపార్టెంట్. Thank you.